తెలంగాణ ఉద్యమకారులతో వచ్చింది అందులో ఎంతో మంది ప్రాణ త్యాగం చేసిండ్రు దాని ఫలితమే ఈరోజు మన తెలంగాణ వచ్చింది దానికి తోడు ఎంత చేసినా అందరు త్యాగ ఫలితమే ఈరోజు వచ్చింది కానీ ముఖ్యంగా మన కేసీఆర్ గారి తెలంగాణ కోసం ఒత్తులు వేసుకొని ప్రాణం దాకా ఉద్యమం చేసి

తెలంగాణ రేక ముందుకు ఏముంటే నీళ్లు లేకుండే కరెంట్ లేకుండే ఒక గురుకుల పాఠశాల లేకుండే ఉద్యోగాలు లేకుండా పంట పండుగ చిక్కు లేకుండే అసలు తెలంగాణను తీసుకొచ్చి ప్రపంచంలో ప్రపంచంలో గుర్తుపెట్టినట్టు చేసిన మన హైదరాబాద్ తెలంగాణ ಕಟ್ಟಲ್ ಸೋಡು ಎಸ್ಪಿ ತೆಲಂಗಾಣಕ್ಕೆ ಸೇರ್ಪಡೆ 10 ಅಲ್ಲಾ ಭಾರತ ದೇಶಮಲ್ಲಿ 29 ರಾಷ್ಟ್ರ ಅಲ್ಲಾ ಆನರ್ಸ್ ರಾಷ್ಟಂಗದಿಸ್ಪತ್ತಿನ ತೆಲಂಗಾಣದ ರಾಷ್ಟ್ರಮನೆ ಕೆಸಿಆರ್ ನ್ಯಾಯಾಲಯನ ವတ်ತನಿ ಪ್ರಪಂಚಮಲೇ ಅತ್ಯೈನ್ನ ಇಂಟರ್ನೇಷನಲ್ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಕಟ್ಟಿದಂತೆ ಕಾಲೇಜು ಮರ ಮ ಕೆಸಿಆರ್ ಪಾತ್ರim ಬದಲಾನ್ ದಾನ್ ಕೋಸಂ 3 ಅಲ್ಲಾ ಜಲಸೃಷ್ಟಿಸಿ ಕೋಟಿ శక్తి ప్రాజెక్టు కంటే అసలు ప్రాజెక్టును పంట కూడా పండించి చూపించిండు మూడు లక్షల కోట్ల మెట్రిక్ టన్ల ధాన్యం పండించి చరిత్ర సృష్టించి భారతదేశంలో ఒకనాడు పంట అంటే హర్యానా ఉండే పంజాబ్ ఉండే అన్ని కూడా దాదాపు లెక్క తెలంగాణ రాష్ట్రం పంట వండి చూపించిండు ఈ రోజు అసలు తెలంగాణను వాళ్ళ వాళ్ళ దుర్యోధుల చర్చకు పోయింది గౌర పోయింది ఆ చేతులకు పోతే ఎంత ఘోరము ఎంత ఘోరము ఎంత పాపము వాళ్ళకు పరిపాలన వస్తలేదు వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు వాళ్ళకు అవగాహన లేదు వాళ్ళకు రైతు సుబ్బంద లేడు రైతు బంధు లేదు రైతు ఇది లేదు ఒక వ్యాపారాలు లేవు బంగారం లక్ష రూపాయల ధర అయింది కానీ కొనేటోళ్ళు లేడు లేదు బట్టల వ్యాపారాలు లేవు ఎక్కడ కూడా లేవు ఏ ఏం దరిత్రమైపోయింది బంగారం తెలంగాణ నాది కూడా ఏముంది అన్న అందరు బాబు అక్కడ పైసలు రాస్తారు కదా

దూరం చేస్తున్నాం ప్రజలకు అర్థమైపోయింది మేము ఎంత అన్యాయం అయిపోయినాం ఊర్ల పడత కానీ సిటీలో కానీ ఎక్కడ చూడు అమెరికాలో కూడా బాధపడుతుంది మన రజోత్సవం సభకు ఎంత నిన్న పొదుగు చాలా పొదుగా అయితే సక్సెస్ఫుల్ అయింది ప్రతి పౌరుడికి ప్రతి ప్రజలకు ప్రతి ఒక్క వ్యాపారానికి ప్రతి రైతుకు ప్రతి కుల ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది మళ్ళీ మా కేసీఆర్ కావాలి అందరు రోడ్డు మీద పడ్డారు అందరు రోడ్డు మీద పడ్డారు వాళ్ళు ఏం చెప్పిన మాయమాటలు చెప్పారు అన్ని మాటలు చెప్తున్నారు టైం పాస్ మాటలు చెప్తున్నారు టైం పాస్ పరిపాలన చేస్తున్నారు వాళ్ళు ఇక్కడే పొద్దు కూడా కొట్టేస్తారు ఈ మూడేళ్ళు అందరికి అర్థమైపోయింది వాళ్ళు ఏం ఇయ్యారు పెద్ద పెద్ద ఇష్టమని ఇంత పెద్ద లిస్ట్ చెప్పారు కానీ ఒక్క లిస్ట్ కూడా కంప్లీట్ చేయరు వాళ్ళు చెయ్యాలి కాదు వాళ్ళంతా పరిపాలనే కాదు అందరు ఫ్లాప్ అయిపోయింది కాబట్టి మీరు కూడా ఒక సైనికులు లేదా ఇది మంచి టైం వచ్చింది మీకు కష్టపడాలి అప్పుడు కేసీఆర్ సార్ ఎట్లా కష్టపడ్డాడో ఒక ఐదారు మనుషులు ఉండేటప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు ఇప్పుడు ఇంత మందు అరవై లక్షల మంది మన సభ్యత ఉంది మనం కూడా కష్టపడితే ప్రతి కష్టపడితేవాలి ప్రజలు మన వైపు ఉండరు వాళ్ళని చెప్పాలి లీడర్లు మన తన లీడర్ కొద్దిగా అది మీరు దయచేసి లీడర్ అంటే ఇట్లా ఉండాలి నాయకుల ప్రజల దండం పెట్టుకుంటా పోండి పర్ఫెక్ట్ గా పోతే చాలా బాగా వస్తుంది బాగా మెజారిటీ లోకల్ మనం అన్ని గెలుస్తాం మీరు ప్రజలే ఉండరు తప్పకుండా కేసీఆర్ మళ్ళా మూడేళ్లలో కూడా సీఎం అయిపోయింది